Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైన హెల్త్కి 100% మేలు చేసే Jonna Rottelu ఎలా చేయాలో చూద్దాం. చాలామందికి ఉండే ఒకే ఒక్క భయం ఏంటంటే రొట్టి విరిగిపోతుంది లేదా కాల్చాక అప్పడంలా గట్టిగా అయిపోతుంది అని. ఈరోజు నేను చెప్పే ఈ వేడి నీళ్ల పద్ధతి గనుక మీరు చూసారంటే అంత సాఫ్ట్గా పల్చగా వస్తాయి. మరి ఆ సీక్రెట్ ఏంటి, పిండి ఎలా కలపాలి, ఒకసారి వివరంగా చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే పిండి తీసుకోవాలి అనుకుంటున్నారో అదే కప్పుతో సరిగ్గా ఒక కప్పు నీళ్లు పోయండి. నీళ్లు బాగా మరిగి తెరులుతున్నప్పుడు ఒక కప్పు జొన్న పిండిని ఆ నీళ్ళల్లో వేసేయండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక గరిటె తీసుకొని ఆ నీళ్లు పిండి అంతా కలిసేలాగా బాగా కలిపి మూత పెట్టేయండి. ఇలా చేయడం వల్ల పిండిలో ఉండే జిగురు బయటకు వచ్చి రొట్టి విరగకుండా అతుక్కుంటుంది. ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయండి. ఆ ఆవిరికి పిండి ఇంకా సాఫ్ట్గా అవుతుంది. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే మన చెయ్యి వేడిని తట్టుకోగలిగినప్పుడే ఒక వెడల్పాటి ప్లేట్లోకి లేదా పళ్ళెంలోకి తీసుకోండి. ఇప్పుడు అసలైన పని స్టార్ట్ అవుతుంది. మనం పిండిని బాగా ఒత్తాలి. పిండి ఎంత బాగా కలిపితే రొట్టెలు అంత మెత్తగా వస్తాయి. మీరు కలుపుతున్నప్పుడు పిండి మరీ గట్టిగా ఉండి పొడి పొడిగా అనిపిస్తే భయపడకండి. కొంచెం వేడి నీళ్లను చేతికి అద్దుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఒత్తుకోవాలి. పిండి ముద్ద పైన ఎక్కడ పగుళ్ళు ఉండకూడదు, వెన్న ముద్దలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చెక్క పీట ఉంటుంది కదా, దాని మీద కొంచెం పొడి జొన్న పిండిని చల్లండి. మీకు చేత్తో తట్టడం అలవాటు ఉంటే అలాగే చేయండి. ఒకవేళ రాకపోతే చపాతీ కర్రతో మెల్లగా రోల్ చేయండి. మనం వేడి నీళ్లతో కలిపాం కాబట్టి ఇది అస్సలు విరగదు. మీరు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. రొట్టి అంచులు కొంచెం పగిలినట్లు అనిపించడం సహజం. అది పర్ఫెక్ట్గా రావాలంటే ఒక రౌండ్గా ఉండే గిన్నె మూతతో కట్ చేస్తే రొట్టెలు అన్నీ ఒకే సైజులో నీట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని బాగా వేడి చేయండి. జొన్న రొట్టె కాల్చేటప్పుడు పెనం మరీ చల్లగా ఉంటే రొట్టె గట్టిగా అయిపోతుంది. పెనం వేడయ్యాక రొట్టెని మెల్లగా దాని మీద వేయండి. వేసిన వెంటనే కొద్దిగా నీళ్లతో ఈ విధంగా తుడుచుకోండి. మీకు కావాలంటే కాటన్ క్లాత్తో కూడా నీళ్ళని అద్ది ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల రొట్టె పైన ఉండే పొడి పిండి పోయి రొట్టె ఎండిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. పైన తడి ఆరిపోతున్నప్పుడు మాత్రమే రొట్టెను రెండో వైపుకు తిప్పండి. మంటను మీడియం నుంచి హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ రెండు వైపులా కాల్చాలి. రెండు వైపులా కాల్చిన తర్వాత ఇక తీసేయడమే. అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే వేడి వేడి Jonna Rottelu రెడీ. వీటిని ఒక కాటన్ బట్టలో చుట్టి హాట్ బాక్స్లో పెడితే మరుసటి రోజు వరకు అంతే మెత్తగా ఉంటాయి. ఈ రొట్టెలను ఏదైనా కారం పచ్చడితో కానీ కర్రీతో కానీ తింటే అస్సలు వదలరు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మీరు కూడా ఈ పద్ధతిలో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.